పాండవులు Kauravas చెడు చర్యల కారణంగా వారణావతంలో ఒక గృహంలో ఉండి ప్రాణాపాయంలో పడతారు. అక్కడ నుండి తప్పించుకున్న పాండవులు Draupadi ని వివాహం చేసుకుని బ్రాహ్మణుల వేషంలో జీవనం సాగించేవారు. ఒకసారి పాండవులు ఏకచక్రపురము అనే గ్రామానికి చేరుకుంటారు. ఆ గ్రామంలో దారుణ రాక్షసుడు బకాసురుడు నివసించేవాడు. బకాసురుడు గ్రామస్తులపై భయంకరమైన ఆక్రమణలు చేయడంతో గ్రామస్తులు అతనికి ప్రతిరోజు ఒక వాహనం నిండా భోజనం, దానితో పాటు ఒక మనిషిని బలి ఇవ్వడం అనుసరిస్తూ ఉంటారు. ఇది గ్రామస్తులకు విపరీతమైన బాధను కలిగిస్తుంది. కానీ వారు బకాసురుడికి భయపడి దీన్ని కొనసాగిస్తారు. ఒకరోజు గ్రామంలో పాండవులు నివసిస్తున్నప్పుడు భీముడు ఈ విషయాన్ని తెలుసుకుంటాడు. అతను గ్రామస్తులను ఆదుకునేందుకు ముందుకు వచ్చి బకాసురుడికి బలి వెళ్ళడానికి సిద్ధపడతాడు. భీముడు భోజనాన్ని వాహనంలో నింపుకొని బకాసురుడి గుహకు వెళ్ళాడు. అక్కడ బకాసురుడు భోజనం కోసం ఎదురు చూస్తుండగా భీముడు ఆహారాన్ని మొత్తం తిన్నాడు. అప్పుడు కోపంతో ఉప్పొంగిన బకాసురుడు భీముడిపై దాడి చేశాడు. కానీ భీముడు బలంతో రాక్షసుడిని ఓడించి అతన్ని చంపేస్తాడు. ఇలా భీముడు గ్రామస్తులను బకాసురుడి భయం నుండి విముక్తి కలిగిస్తాడు.